వినాయక చవితి రోజు నేను తయారు చేసిన వంటలు. ముందుగా బూరెలు తయారు చేయడానికి పచ్చి శనగపప్పుని ఉడికించుకుంటున్నాను. అలాగే వినాయకుడికి నైవేద్యంగా పెట్టడానికి శనగల్ని ఉడికించుకుంటున్నాను. గారెలు తయారు చేయడానికి మినపప్పుని నానబెట్టుకున్నాను. ఇక్కడ మనకి శనగలు బాగా ఉడికిపోయాయి. శనగలు ఉడికిన తర్వాత వాటర్లోంచి తీసేసి శనగల్ని పక్కన పెట్టుకుంటున్నాను. సాంబార్ తయారు చేయడానికి పప్పును ఉడికించుకుంటున్నాను. పప్పుని నేను కుక్కర్లో ఉడికించుకోనండి, ఇలా గిన్నెలోనే ఉడికించుకుంటాను. సిమ్లో పెడితే మనకి ఈజీగా ఉడికిపోతుంది. అన్నం తయారు చేయడానికి వాటర్ మరిగించుకుంటున్నాను. పచ్చి శనగపప్పు ఇంకా మనకి కొంతసేపు ఉడకాలి. శనగపప్పు బాగా ఉడికిన తర్వాత మాత్రమే ఈ పప్పులో బెల్లం తురుము అనేది వేసుకోవాలి. పాయసం తయారు చేయడానికి ఇక్కడ నేను నెయ్యిని తయారు చేసుకుంటున్నాను. పెరుగు పైన రోజు మీగడని తీసుకుని ఇలా వెన్నను తయారు చేసుకుంటున్నాను. ఇలా బాగా వెన్న తయారు చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. శనగపప్పు ఇంకా కొంచెం ఉడకాలి. వాటర్ బాగా మరిగించుకున్న తర్వాత మాత్రమే వాటర్లో రైస్ వేసుకుని అన్నం తయారు చేసుకోవాలి. అన్నం పొడి పొడిగా తయారు చేసుకోమండి, కొంచెం ముద్దగానే తయారు చేసుకుంటాము. ఇప్పుడు మనకి పచ్చి శనగపప్పు బాగా ఉడికిపోయింది. పచ్చి శనగపప్పు ఉడికిపోయిన తర్వాత పచ్చి శనగపప్పులో ఉండే వాటర్ అంతా వంపేసుకుంటాను. వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మాత్రమే ఇలా పప్పు మనకి కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత తురుము పెట్టుకున్న బెల్లం తురుము వేసుకోవాలి. పచ్చి శనగపప్పులో ఉండే వాటర్ వంపేసుకున్న తర్వాత మాత్రమే బెల్లం తురుము వేసుకోవాలి. ఇలా బెల్లం తురుము వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుని ఇందులో ఐదు లేక ఆరు యాలకలను వేసుకుని మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలి. రైస్లో ఉన్న వాటర్ వంచం కాబట్టి ఇలాగ రైస్కి వాటర్ అంతా సరిపోయేటట్టు ఉడికించుకునేసి పక్కన పెట్టుకుంటాము. తర్వాత వచ్చేసి మనం మీగడలో నుంచి బటర్ని తీసుకున్నాం కదా, ఆ బటర్ని స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. ఇక్కడ మనకి పచ్చి శనగపప్పు బూరెలు వండడానికి బెల్లం వేసుకున్నాం కదా, పప్పుకు బాగా బెల్లం పట్టేంత వరకు ఉడికించుకోవాలి. మనం మరిగించుకున్న బటరు ఇలా మనకి నెయ్యి తయారైపోయింది. నెయ్యి తయారైన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పోసుకుని వాటర్ని మరిగించుకుంటున్నాను. పాయసం తయారు చేయడానికి డ్రై ఫ్రూట్స్ అలాగే సేమియా, సగ్గుబియ్యం అన్నీ తీసి పెట్టుకున్నాను. పూర్ణానికి కూడా మనకి పచ్చి శనగపప్పు బాగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. పప్పు తయారు చేయడానికి పెసరపప్పుని ఉడికించుకుంటున్నాను. పాయసం తయారు చేయడానికి వాటర్ని మరిగించుకుంటున్నాను. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగేసుకున్న సగ్గుబియ్యం వేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం వేసిన తర్వాత గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది.
కందిపప్పుని ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా, సాంబార్ తయారు చేయడానికి వెజిటేబుల్స్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మునక్కాయలు, మామిడికాయలు, టమోటా వీటితో నేను ఈరోజు సాంబార్ తయారు చేసుకుంటున్నాము. సగ్గుబియ్యం కూడా మనకి పాయసం తయారు చేయడానికి సగ్గుబియ్యం ఉడికించుకుంటున్నాం కదా, సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయాయి. ఉడికించుకున్న సగ్గుబియ్యం పక్కన పెట్టుకుని వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకుని ఇందులో నేను తయారు చేసుకున్న నెయ్యిని వేసుకుంటున్నాను. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని, యాలకుల్ని వేసుకుంటున్నాను. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో సేమియా కూడా వేసుకుంటున్నాను. సేమియాను కూడా లైట్గా వేయించుకోవాలి. ఇందులో హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకుంటున్నాను. వాటర్తో సహా వేసేసుకోవాలి సగ్గుబియ్యాన్ని. ఇందులో పాయసానికి సరిపడినంత చక్కెర కూడా వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక పొంగు రానిచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలు. చాలా టేస్టీగా ఉండే పాయసం మనకి వినాయకుడికి నైవేద్యంగా పెట్టడానికి రెడీ అయిపోయింది. ఇలా సగ్గుబియ్యం సేమియా పాయసం చాలా సింపుల్గా తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. వెడల్పుగా ఉన్న కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ని తయారు చేసుకుంటున్నాను. మనకి పెసరపప్పు కూడా ఉడికిపోయింది, పాయసం రెడీ అయిపోయింది, సాంబార్ కూడా మనకి రెడీ అయిపోయింది. నువ్వుల కుడుములు తయారు చేసుకుంటామండి. ముందుగా నేను నల్ల నువ్వులు తీసుకుని ముందు రోజే శుభ్రంగా చేసుకుని తర్వాత వాటిని వేయించుకుని
మిక్సీ పట్టించుకుని బెల్లం తురుము వేసుకోవాలి. అరటికాయ కర్రీ తయారు చేయడానికి అరటికాయలను ఉడికించుకుంటున్నాను.
తడి బియ్యం పిండి తీసుకుని ఇలా వేయించుకుని కుడుములు తయారు చేసుకుంటాము. చూసారుగా, పూర్ణం కూడా మనకి బూరెలు తయారు చేయడానికి రెడీ అయిపోయింది. మినప్పప్పు నానబెట్టుకున్నాను కదా, ఆ మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను గారెలు తయారు చేయడానికి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. గారెలు వేయడానికి అరటికాయలు కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. పచ్చి శనగపప్పు బెల్లం ఉడికించుకున్నాం కదా, ఆ పప్పుని చల్లారినాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే ఇలా మనకి పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. ఇలా లడ్డూలాగా చుట్టుకుని పిండిలో డిప్ చేసుకుని మనం పూర్ణం బూరెలు తయారు చేసుకోవచ్చు. ఇలా అంతా పిండిని కూడా నేను లడ్డూలాగా చుట్టుకుంటున్నానండి. ఇక్కడ నువ్వులు కుడుములు పెట్టడానికి పిండిని నువ్వుల పిండిని రెడీ చేసుకున్నాను. చూసారా, నువ్వుల్ని లైట్గా మిక్సీ జార్లో పొడి చేసుకున్న తర్వాత ఇలా బెల్లం తురుము వేసుకుని బియ్య పిండిలో పెట్టుకుని ఇలా కుడుములు పెట్టుకోవాలి. ఇక్కడ నేను బూరెలు కూడా తయారు చేశాను. కుడుములు, ఉండ్రాలు, అలాగే గారెలు అన్నిటినీ తయారు చేశాను. ఇక్కడ పందిలు వేస్తున్నాము వినాయకుడికి.
చిక్కుడుకాయ కర్రీ కూడా తయారు చేశానండి. అరటికాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ రెండు కర్రీలు తయారు చేసాము.
నిమ్మకాయ అన్నం కూడా తయారు చేసాము, కానీ వీడియో తీయలేదు. ఇలా వినాయక చవితికి అన్ని పిండి వంటలు తయారు చేసుకున్నాము.
ఇలా వినాయకుడికి ఇంట్లోనే మేము ఇట్లా పందిరి వేస్తాము. దాదాపుగా పందిరి వేయడం పూర్తయిపోయింది. వినాయకుడి కోసం ఇక్కడ పూలు కడుతున్నాము. ఇలా వినాయక చవితి రోజు పిండి వంటలు తయారు చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టి పూజించాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.